అబ్బయ్య, నెల్లూరులో బెస్ట్ బిర్యానీ సెంటర్ అంటే ఇదే అని చెప్పాలబ్బయ్య. ఎందుకు బెస్ట్ అంటున్నానా? మంచి క్వాలిటీతో పాటు మంచి రుచికరంగా ఉంటది వీళ్ళ దగ్గర అయితే మటుకు. నేను చెప్పిన మాటలు కాదబ్బాయో, మన ఫ్లాష్ మ్యాన్ చెప్పిన మాట అన్నమాట. నిత్యం కూడా 12 దాటితే చాలు గుమగుమలాడే ఆ వాసన కోసం వెళ్ళి తిని వస్తూ ఉంటారంట ఫ్లాష్ మ్యాన్ అయితే మటుకు. తన ఫ్యామిలీతో పాటు అది కూడా వాళ్ళ భార్య ఫ్లాష్ ఉమెన్తో కూడా పోతూ ఉంటారంట డైలీ కూడా. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయంటే చికెన్ బిర్యానీ, సాదా biryani, egg biryani, chicken roast biryani, chicken fry, chicken pakoda, chicken roast, పెరుగన్నం, సాదా అన్నం, రాగి సంగటి, చేపల పులుసు, చపాతి, పుల్కా, రకరకాల ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉన్నావు అబ్బయ్యా. ఆయనకి చాలా ఇష్టం అంట, అన్నీ తినొస్తాడంట. అందుకోసం జనాభా ఎగబడుతున్నారు నెల్లూరులో. ఎక్కడ అనుకుంటున్నారా? మన నెల్లూరు అర్చనా థియేటర్ ఎదురుగానే ఉంటుంది వీళ్ళ బిర్యానీ సెంటర్ అయితే మటుకు. అంతే కదండి అబ్బాయో, ఈ అబ్బాయి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ సుమంత్, అందుకోసమే సుమంత్ చికెన్ బిర్యానీ సెంటర్ పెట్టాడు. ఈ అబ్బాయి పేరు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం ఈ అబ్బాయికి. ఎక్కడైనా సరే ఆయన లేకుండా ఉండలేడు, అంత ఇష్టం పవన్ అంటే ఈ అబ్బాయికి. ఇదే సుమంత్ చికెన్ బిర్యానీ సెంటర్. ఒక్కసారి మీరు పోయి ట్రై చేయండి, అక్కడ చాలా చాలా అమోఘంగా ఉంటుంది. మన.